Hi, hello viewers, good morning to everyone అండి. ప్రజెంట్ డేస్లో మన అందరం కూడా ఎక్కువగా షాపింగ్ ఆన్లైన్లోనే జరుగుతుంది. కాకపోతే ఆన్లైన్ షాపింగ్ని కూడా చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు. నేను ఏం చెప్పదలుచుతున్నానంటే, మనం యాప్లో చూసేటప్పుడు ఇది తక్కువ కాస్ట్కి వస్తుంది, సరే ఏం పోయింది, మనదేం పోయింది, బుక్ చేద్దాం, నచ్చితే ఉంచుదాం, లేకపోతే రిటర్న్ ఇచ్చేద్దాం అనే దాంట్లో చాలామంది అయితే ఉన్నారండి. కానీ నేను ఒకటి చెప్పదలుచుతున్నాను ఏంటంటే, ఒక డ్రెస్ మనం ఆర్డర్ పెట్టాక వన్ వీక్ వరకు కూడా అది మన వరకు చేరదు. ఆ వన్ వీక్ కూడా దాని బ్యాక్ ఎండ్ వర్క్ చాలామంది కూడా అది, ఎందుకంటే నాకు తెలుసు అవి సూరత్, తమిళనాడు, ఇలా గుజరాత్, ఇలా అక్క చాలా దూరం నుంచి అయితే డ్రెస్సెస్ వస్తాయి. దానికి బ్యాక్ ఎండ్ వర్క్ చాలామంది చాలా శ్రమ పడుతున్నారు. ప్లస్ అవతల ఆ కంపెనీ వాళ్ళు కూడా దానికి వర్తి అనే విధంగానే, మనీ వర్తి విధంగానే డ్రెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అది మనం చెక్ చేసుకోవాలి, ఆ డ్రెస్కి ఆ మనీ అనేది వర్తి అవుతుందా కాదా అని చెప్పేసి. అంతేగాని సింపుల్గా బుక్ చేయడం, రిటర్న్ చేసేయడం చాలా ఈజీ. బట్ వాళ్ళ శ్రమనైతే మనం దోచుకుంటున్నాం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అలానే మనకి డబ్బులేం ఊరికి రావట్లేదు. కాకపోతే ఏంటంటే బుక్ చేసేటప్పుడైనా రిటర్న్ ఇచ్చేటప్పుడైనా సరే కొంచెం వాళ్ళ శ్రమను గుర్తించి బుక్ చేస్తారని అనుకుంటున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్, నేనైతే ఈ డ్రెస్సుల్ని 276 రూపీస్కి అయితే బుక్ చేశానండి, ఫ్రీ షిప్పింగే. సో ఈచ్ డ్రెస్ 55 రూపీస్ అలా పడుతుంది. ఇదే డ్రెస్ని మనం బయట కొనాలంటే ఎంత పడుతుందంటే 60-70 రూపీస్ అయితే పడుతుంది. సో కాబట్టి నేనైతే డ్రెస్ అయితే క్వాలిటీ పరంగా అకార్డింగ్ టు ప్రైస్ వైజ్ అయితే వర్తి అనే చెప్తానండి. సో నేను అది చెప్పదలుచుతున్నానండి. క్వాలిటీ కావాలంటే మనం కాస్ట్ ఎక్కువగా పెట్టాలి. లేదు, నేనైతే డైలీ వేర్ అనే ఉద్దేశంతో బుక్ చేశాను. సో I'm so happy అండి. ఈ వీడియో అనేది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like, share, subscribe.